Hello foodies, welcome back to my channel. First time ఎవరైనా నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు నేను చూపించబోయే రెసిపీ maidabiscuits అండి. చాలా ఈజీగా, క్రిస్పీగా, చాలా గుల్లగా కూడా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలి. అందులో ఒక కప్పుతో మైదా పిండి తీసుకున్నాను. మైదా ప్లేస్లో గోధుమ పిండి యూజ్ చేసుకోవచ్చు. ఈ కప్పు ప్లేస్లో గ్లాస్ కూడా వాడుకోవచ్చు. అండ్ అదే కప్పుతో పావు కప్పు గోధుమ నూక, హాఫ్ కప్పు షుగర్ కూడా వేసుకోవాలి. షుగర్ని పౌడర్ చేసి వేసుకోవాలండి. అండ్ గోధుమ నూక అయితే నేను ఏం ఫ్రై చేయలేదు, నార్మల్దే వేసేసాను. ఇలా షుగర్ పౌడర్ వేసుకున్న తర్వాత మీ దగ్గర ఇలాచీ పౌడర్ ఉంటే ఇలాచీ పౌడర్ వేసుకోండి, లేదంటే షుగర్లోనే ఇలాచీ కూడా వేసి పౌడర్ చేసుకోండి. ఇక్కడ పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. అండ్ ఇలాచీ పౌడర్ వేసాను. అండ్ ఇక్కడ బటర్ తీసుకున్నానండి, ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. బటర్ ప్లేస్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ డాల్డా కానీ వేసుకోవచ్చు. అండ్ ఇలా వేసుకున్న తర్వాత మొత్తం ఈ డ్రై Ingredients అంతా ఈ వెన్నలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలండి. మొత్తం అంతా పొడి పొడిగా అయిపోవాలి. అప్పటి వరకు మిక్స్ చేసుకోవాలండి. ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ కూడా మీకు మెజరింగ్ చూపించాలి కాబట్టి నేను అదే కప్తో ఒక హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. అంటే మొత్తం సరిపోవు, అంటే కొంచెమే వేయాలి. బట్ ఆ కొంచెం కూడా మీకు చూపించాలి కాబట్టి నేను హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. అండ్ అందులోని ఒకసారి వేసేయకుండా కొంచెం కొంచెం ఎలా తీసుకుంటున్నానో ఆ విధంగా తీసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. వాటర్ అనేది ఎక్కువగా వేయకూడదు ఒకసారి, ఎందుకంటే మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి వాటర్ ఒకసారి వేసేయడం వల్ల మొత్తం కన్సిస్టెన్సీ అంతా లూజ్ అయిపోతుంది. సో మనకి చపాతీ ముద్దలా అయితే ఫామ్ అవ్వదు. అందుకనే నేను చూపించిన విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ అండ్ కన్సిస్టెన్సీ చూసుకుంటూ చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలి. అండ్ ఇక్కడ నాకైతే నేను హాఫ్ కప్ వాటర్ తీసుకున్నాను కాబట్టి అందులోని పావు కప్పే అయ్యిందండి, మిగిలిన పావు కప్పు ఉంది. అంటే ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి ఒక ten to fifteen minutes. Measuring అయితే వన్ కప్ మైదాకి పావు కప్పు గోధుమ నూక, హాఫ్ కప్పు షుగర్, పావు కప్పు వాటర్ అండి. ఇక్కడ సోక్ అయిపోయింది పిండి అంతా. నేను ప్రీహీట్ కూడా చేసేసుకున్నాను ఆయిల్ అనేది. ఆయిల్ అనేది స్టవ్ మీద మరుగుతుందండి. అండ్ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉంచుకోవాలి. ఇక్కడ చపాతీ పిండిని రోల్ చేసుకోవాలండి. ముందుగా ఇలాగా పిండితోటి ఒకసారి చేతితోటి ఇలాగ అనుకుంటున్నాను, పిండి అంతా స్ప్రింకిల్ చేసుకొని ఒకసారి చేతితో పాముకొని చపాతీ కర్రకు అంటుకోకుండా పిండి వేసాను. ఇలాగ రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకోండి. యాక్చువల్గా ఈ ఇలా రోల్ చేసినప్పుడు పీసెస్ కట్ చేశానండి, బట్ కరెంట్ పోయింది. కరెంట్ పోవడం వల్ల పీసెస్ అనేది క్లియర్గా కనిపించట్లేదు, అందుకని మీకు అది చూపించలేదండి నేను. ఇలాగా మరీ పలుచగా అయితే ఒత్తుకోకూడదు. అండ్ ఇక్కడ ఆయిల్లో కూడా వేసానండి. ఇలా వేసేసి లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయాలి. వేసిన వెంటనే ఫ్రై చేసేయకూడదండి. వేసిన తర్వాత అవే కొంచెం పైకి పొంగుతాయి, అప్పుడు స్మూత్గా కలపాలండి. ఒకసారి కలిపేయకూడదు. అలా కలపడం వల్ల మనకి biscuits అనేవి పౌడర్లా అయిపోద్ది. ఇలా గరిటతో కలుపుకొని తిప్పుకోవాలండి. అంతే, ఎంతో ఈజీ అయిన biscuits అనేవి రెడీ అయిపోయాయండి. చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి, biscuits అనేవి నేను ఎలా చేశానో ఇదిగోండి, నేను చేసిన biscuits అయితే కలర్ కూడా ఈ విధంగా వచ్చే వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు మీకు ఒక బిస్కెట్ నేను కొంచెం తుంచి చూపిస్తాను, బిస్కెట్ విరిపి చూపిస్తాను చూడండి ఎంత బాగా విరిగాయో. అండ్ చాలా గుల్లగా కూడా ఉంటుంది అసలు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends, thank you for watching. Next వీడియోలో కలుద్దాం.